Kolkata RG Kar ఆసుపత్రి జూనియర్ డాక్టర్ హత్యాచార కేసులో దోషి సంజయ్ రాయ్కు జీవిత ఖైదు విధించడంపై సీఎం మమతా బెనర్జీ హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో సీల్దా సీబీఐ కోర్టు సంజయ్ రాయ్కు జీవిత ఖైదు శిక్ష విధించడంపై ఆమె అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో సీబీఐ ప్రత్యేక కోర్టు ఇచ్చిన తీర్పును పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కల్కత్తా హైకోర్టులో ఛాలెంజ్ చేసింది. సంజయ్ రాయ్కు జీవిత ఖైదు విధిస్తూ ప్రత్యేక కోర్టు ఇచ్చిన అడ్వకేట్ జనరల్ డివిజన్ బెంచ్ ఎదుట అపీల్ చేశారు సీఎం మమతా బెనర్జీ. దీన్ని విచారణకు స్వీకరించేందుకు డివిజన్ బెంచ్ అంగీకరించింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదిన రాత్రి ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ అత్యాచారానికి గురికావడం దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఆసుపత్రి సెమినార్ రూంలో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఆమెపై సంజయ్ రాయ్ అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆసుపత్రి ప్రాంగణంలోని సీసీటీవీ దృశ్యాల ఆధారంగా సంజయ్ రాయ్ను పోలీసులు అరెస్టు చేశారు. పశ్చిమ బెంగాల్తో పాటు దేశవ్యాప్తంగానూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరిగాయి. ముందుగా పశ్చిమ బెంగాల్ పోలీసులు ఈ హత్యాచార కేసు దర్యాప్తు జరిపారు. అయితే కోల్కతా హైకోర్టు ఆదేశాల మేరకు ఈ కేసు విచారణను సీబీఐకి అప్పగించారు. కోల్కతాలోని ప్రత్యేక కోర్టు నిందితుడు సంజయ్ రాయ్ని దోషిగా తేల్చింది. అతనికి జీవిత ఖైదు శిక్ష విధిస్తూ ప్రత్యేక కోర్టు నిన్న తీర్పు వెలువరించింది. అయితే దోషి సంజయ్ రాయ్కు ఉరిశిక్ష పడేలా హైకోర్టును ఆశ్రయించాలన్న డిమాండ్ పలు వర్గాల నుంచి బలంగా వినిపించింది. ఆర్జీకర్ కేసులో దోషి సంజయ్ రాయ్కు జీవిత ఖైదు శిక్ష పడడం పట్ల సంతృప్తి చెందడం లేదని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ తెలిపారు. దోషికి మరణశిక్ష పడాలని తాము కోరినట్లు చెప్పారు. కోర్టు తీర్పు విషయంలో తాము అసంతృప్తితో ఉన్నామని, సీబీఐ కారణంగానే ఇలా జరిగిందని విమర్శించారు. జీవిత ఖైదు చిన్న శిక్ష లాంటిదని, ఇలాంటి నేరాలకు పాల్పడే వారిని తప్పనిసరిగా ఉరి తీయాలని ఆమె చెప్పారు. ఒకవేళ ఈ కేసు బెంగాల్ పోలీసుల చేతిలోనే ఉంటే దోషికి మరణశిక్ష పడేలా ప్రయత్నించేవారమని తెలిపారు. బాధితురాలికి న్యాయం జరగాలని కోరుతున్నట్లు చెప్పారు. ఈ క్రమంలో బెంగాల్ ప్రభుత్వం దోషి సంజయ్ రాయ్కు సిబిఐ కోర్టు తీర్పును ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది.